బంగారుపేటలో వృద్ధులకు ఉచితంగా కంటి అద్దాలు పంపిణీ చేసిన విశ్రాంత ఉద్యోగుల సంఘం గ్రంథాలయ మాజీ చైర్మన్. వారం రోజుల కిందట కర్నూలు నగరంలోని బంగారుపేట పాఠశాలలో పిల్లలకు, వృద్ధులకు ఉచితంగా కంటి వైద్య పరీక్షలు నిర్వహించడంతో వారికి అద్దాలు అవసరమైనందున ఉచితంగా కంటి అద్దాలను ఈ రోజు పంపిణీ చేయడం జరిగిందని ఆంధ్రప్రదేశ్ విశ్రాంత ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు మురారి శంకరప్ప, మాజీ చైర్మన్ గంగాధర్ రెడ్డిలు తెలిపారు.
ఈ శుభ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని మాజీ గ్రంథాలయ చైర్మన్ శ్రీ గంగాధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పోయిన వారం సోమవారము ఉచిత కంటి పరీక్షలు నిర్వహించినారు. ఇదే బంగారుపేట ప్రైమరీ స్కూల్లో ఉచిత కంటి పరీక్షలు నిర్వహించి అందులో ఎవరికైతే అద్దాలు అవసరం ఉందో వాళ్ళలో పద్దెనిమిది మందిని ఎంపిక చేసి పంతొమ్మిది మందిని ఎంపిక చేసి ఆ ఎంపిక చేసిన పంతొమ్మిది మందిని ఈరోజు ఉచితంగా కంటి అద్దాల పంపిణీ జరిగింది. ఈ కంటి అద్దాల పంపిణీ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినందుకు మన ముఖ్య కా కార్యనిర్వాహకులు మళ్ళీ ఉచిత అద్దాల దాత అయిన శ్రీ జి గంగాధర్ రెడ్డి గారికి మా అసోసియేషన్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను. తర్వాత ఈ ప్రాథమిక పాఠశాలలో మాకు అవసరమైన సహాయ సహకారాలు అందించిన రఘు హెడ్ మాస్టర్ గారికి, మిగతా ఇద్దరు ఉపాధ్యాయులకు, తర్వాత ఈ బంగారుపేట వాసులు మాకు అడిగిన వెంటనే వాళ్ళ అవసరాలు ఎన్నున్నా పక్కన పెట్టి దీనికి వస్తూ మాకు మా కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు వాళ్ళకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు ఇంకా ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహిస్తామని వాళ్ళకి ఈ విధంగా మేము ఆశ్వాసనిస్తున్నాము. నేను మురారి శంకరప్ప, రాష్ట్ర విశ్రాంత ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు. ఇందుకు సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.